ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక హాఫ్ అన్ అవర్ డిలే అయింది మీకు చెప్పినందుకు మీ అందరూ కూడా క్షమించాలని కోరుతా ఉన్నాను. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలా రైతులది రుణమాఫీ చేసినాం చేసినామని చెప్తా ఉన్నారు. రైతు రుణమాఫీ ఎక్కడ చేసిరని నేను అడుగుతా ఉన్నాను. నా హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు ఇంకా 60% మంది రైతులకి ఇంకా రైతు రుణమాఫీ కాకపోవడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే రైతులకు అందరికీ కూడా రైతు రుణమాఫీ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరే చెప్పారు కదా ఏకకాలంలో చేస్తామని. నా హుజురాబాద్ నియోజకవర్గంలోనే ఇవాళ వందలాది మంది రైతులు 10, 10, 15 ఎకరాలు చేసిన రైతులు వందలాది మంది ఉన్నారు. స్వయంగా రైతులు, వాళ్ళకి ఎందుకు వెయ్యరు? ఖచ్చితంగా రైతు భరోసా అనేది ప్రతి రైతుకు కూడా ఖచ్చితంగా వేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వెంటనే ఖచ్చితంగా మొట్టమొదటిగా రైతు రుణమాఫీ చేయాలి. మీరు గిట్ల రైతు రుణమాఫీ చేయక, రైతు భరోసా చేయకపోతే రేపు రాబోయే కాలంలో ఏ Congress పార్టీ నాయకుడైనా సరే, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, ఎవరిని కూడా తిరగనిచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రైతులకు మాత్రం రుణమాఫీ చేయాలని నా హుజురాబాద్ నియోజకవర్గం రైతుల పక్షాన గట్టిగా గలం వినిపిస్తా ఉన్నాను. ఇవాళ ఖచ్చితంగా చేయాల్సిందే అని నేను మా రైతాంగం పక్షాన డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై KCR. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారు మాట్లాడారు.
Congress పార్టీ ఈ రాష్ట్రంలో గత శాసనసభ ఎన్నికల సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ నాయకుడు KCR గారి నాయకత్వాన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వం పైన చాలా నిందలేసింది, ఆరోపణలు చేసింది, ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నం చేసింది. మరి కొన్ని కారణాల వల్ల Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. మిగతా విషయాలన్నిటి జోలికి నేను పోనుగాని ఒకే సమస్య పైన ఈరోజు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా Congress పార్టీ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి Revanth reddy గారికి, మన పూర్వపు కరీంనగర్ జిల్లా నుండి ఇలా మంత్రివర్గంలో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా మరి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ఒకే విషయాన్ని ప్రశ్నించదలుచుకున్నాను. వీళ్ళందరూ కూడా పదే పదే ఒకే మాట చెప్తున్నారు, కాళేశ్వరం ప్రాజెక్ట్కి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాయి, వృధా అయిపోయినాయి, గోదావరిలా కలిసిపోయినాయి, వేస్ట్ అయినాయి పైసలు అని చెప్పి Revanth reddy మాట్లాడాడు. వీడియోలు, పత్రికలు, టీవీలో చూపించాడు. నిన్నగాక మొన్న మరి మన జిల్లా నుండి ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఏం మాట్లాడాడు? హరీష్ గారు, వారు కూడా మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి, మల్లన్న సాగర్ దగ్గరికి వెళ్ళి ఇది సముద్రం లాగున్నది, 15 టీఎంసీ నీళ్లు, ఎక్కడ చూసినా నీళ్లు అని చెప్పి సంబరపడి ఆయన వ్యాఖ్యానాలు తప్పు పట్టిండు పొన్నం ప్రభాకర్ గారు. ఈ ప్రాజెక్టుకు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు అయితే ఈ మూడింటి పైన ఖర్చు ఎంత అయిందండి? 3 బ్యారేజ్లకి, మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే కుంగిన బ్యారేజ్ ఉందో దాని ఖర్చు ఇవాళ అయ్యింది. మరి దానికి పెట్టినటువంటి విలువ 4,613 రూపాయలు. ఏది? మేడిగడ్డ బ్యారేజ్. తర్వాత మరి సుందిల్లది, అన్నారంది 2,738 కోట్లు, 2,111 10, 2,110 rupees, 2,001 రూపాయలు. మొత్తం తిప్పి తిప్పి కొడితే ఈ 3 బ్యారేజీల ఖర్చు 9,458.91 కోట్లది. ఈ లెక్క, ఇది అఫీషియల్ లెక్క. ఇది 1,00,000 కోట్లు ఖర్చు అయితే కొత్తగా గోదావరి నది పైన కట్టినటువంటి 3 బ్యారేజీల ఖర్చు ఒక 10,000 కోట్లు. మిగతా 90,000 కోట్లు ఎక్కడ పెట్టిండు KCR? ఖర్చు ఎడబెట్టిండు? హరీష్ రావు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఎడబెట్టిండు వీళ్ళు ఖర్చు? మీరు అనుకున్నటువంటి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు పేరు ముద్దు పేరు పెట్టారు కదా, గా ప్రాజెక్టులో ఉన్న వాటినే రీడిజైన్ చేసి కొత్త ఆలోచనతోని వాటినే పెద్ద ఎత్తున వాటిని నిర్మించారు. మీరు దోషడి నీళ్ళ కోసం ఆలోచించిండ్రు, KCR బిందెడు నీళ్ళ కోసం ఆలోచించారు.
ఒక్కొక్క బ్యారేజ్ నిల్వలో మల్లన్న సాగర్ 1.53 టీఎంసీ ఎంత ఉన్నది లెక్క కరెక్ట్. ఇలా దాన్ని 50 టీఎంసీ నీళ్ళుగా దాన్ని ఆ రిజర్వాయర్ని నిర్మించిన. ఖర్చు ఎట్లా పెరిగింది? మాకంటే ఎక్కువ ఖర్చు అంటే నువ్వు ఒకటి ఆలోచిస్తే మేము 50 ఆలోచించినాం, నువ్వు 1 టీఎంసీ ఆలోచిస్తే మేము 50 టీఎంసీ ఆలోచించినాం. పెరగదా ఖర్చు? పెరగదా అండి? అందుకే సామాన్య ప్రజలకు అర్థమవుతున్నది వీళ్ళ అవగాహన రాహిత్యము, వీళ్ళ ఆలోచన విధానము. మొన్న ఎల్లంపల్లికి నీళ్ళు వచ్చిన మాట నిజమే. ఈ మేడిగడ్డ, అన్నారం, సుందిలకి నీళ్ళు ఎత్తిపోయేలేదు, ఆ మాట నిజమే. నీళ్లు పుష్కలంగా పైనుండి వచ్చినాయి కాబట్టి నీళ్లు ఎల్లంపల్లి నుంచి తీసుకుంటాం. నువ్వు నీ ప్రభుత్వం రాకున్నా, KCR గారు ముఖ్యమంత్రి అయినా నిన్న నీళ్లు ఎల్లంపల్లిలో ఉంటే ఎల్లంపల్లి నుంచి లిఫ్ట్ చేస్తాం. ఎల్లంపల్లిలో గోదావరి నీళ్లు రాకపోతే కిందికి సముద్ర పాలే నీళ్ళని ఎత్తిపోతల ద్వారా ఎల్లంపల్లి నింపుకుంటాం. అదే Kaleshwaram, the beauty of Kaleshwaram project. నేను ఇవన్నీ కూడా ఇన్ రైటింగ్ కూడా మీకు అందరు కూడా ఇస్తాను. ప్లీజ్ మీరందరూ కూడా దీన్ని లోతుగా ఆలోచించాలి. ఇవాళ మేము నీటి సరఫరా కోసము మరి 1832 కిలోమీటర్ల కాలువలు, సొరంగాలు తీయడం జరిగింది. గ్రావిటీ కాలువ 1531 కిలోమీటర్, గ్రావిటీ టన్నల్ పొడవు 203 కిలోమీటర్, ప్రెషర్ పైప్ లైన్ దాని 98 కిలోమీటర్, లిఫ్టులు 22 దగ్గర లిఫ్టులు చేస్తాం. ఇలాంటి లిఫ్ట్ ప్రపంచంలో ఎక్కడ లేదు. దీన్ని మల్టీ లిఫ్ట్ ప్రోగ్రామ్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నాం మేము. ఒక దగ్గర ఇక్కడి నుంచి అక్కడి నుంచి లిఫ్ట్ చేసి కాదు, 22 దిక్కుల లిఫ్ట్ చేసుకుంటా చేయడం జరిగింది. మొత్తం కరెంటు దాదాపు 4620.